సుజాతనగర్ మండలం రాగాపురం పోయే రూటులో మన సుజాత నగరు కాసాని కాలనీ అనేట కేసుపాక సీను గారు ఈరోజు గొర్రెలు మే మేకలు మేపుకోవడానికి బయటకు రావడం అనేది జరిగింది.
కింద కొద్దిగా కొద్దిగా వెనక్కి.
రాగాపురం రూట్లో హనుమంతరావు జోమాయిల పక్కన కాలువ కట్ట మీద ఈరోజు అకాల వర్షాన్ని వల్ల మన పిడుగుపాటుకి పదిహేను శాల్తీలు మేకలు కేసుపాక సీని చనిపోవడం అనేది జరిగింది. దీన్ని స్పందించి ప్రభుత్వం వెంటనే ఆయనకు తగు న్యాయం చేయవలసిందిగా గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.
ఈరోజు మన సుజాత్ నగర్ మండలంలో దారుణ దుర్ఘటన జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇంతకుముందే మూడు గంటల ఇరవై నిమిషాలకి బతుకు తెరువు కోసమై మేకలు పెంచుతూ జీవనం గడిపిస్తున్న కేసుపాక పుల్లయ్య గారు మన సుజాత్ నగర్ మండలం సుజాత్ నగర్ గ్రామంలోనే మేకలను మేపుకుంటూ ఈ వర్షం పడుతున్నాయి కదా అని ఇటు వచ్చేవారికి ఈ చెట్టు కింద ఇంతకుముందే పిడుగుపడి మరి దగ్గర దగ్గర కనీసం ఒక పదిహేను శాలతల మేకల వరకు చనిపోయినాయి. మరి ఆయన జీవాధారానికి మరి ఇప్పుడు ఏమాత్రం కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి వాళ్ళు మరి కారుదేలిన పెద్దవాళ్ళు మరి వెంటనే వీటిని అధికారులు స్పందించి మరి వారికి తగిన ఎక్స్ప్రెస్ ఇచ్చి వారిని ఆదుకోవాలని, వారి కుటుంబాన్ని ఆదుకోవాలని సవనీయంగా మేము మనవి చేసుకుంటున్నాం. మరి ఎందుకంటే ఈ రోజున దగ్గర దగ్గర ఈ చూసుకుంటే దగ్గర దగ్గర ఒక మూడు లక్షల రూపాయల వరకు, ఒక రెండున్నర లక్షలు మూడు లక్షల వరకు జరిగే ఒక మేకలు మొత్తం కూడా చనిపోవడం జరిగింది. వారి ఉపాధి కోల్పోయారు కాబట్టి వారికి వెంటనే మరి ఈ యొక్క పరిష్కరించి వారికి ఎక్స్ప్రెస్ అందజేయాల్సిందిగా మరి అధికారుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.